రాజకీయాలు పక్కకు పెట్టి ప్రజలు కోరుతారు. ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఈ శ్మశాన వాటిక కూడా ఆక్రమించుకుంటే ఎవరు మాట్లాడుతున్నటువంటి మాట మన కలంక తెచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఈ విషయంలో మీరందరూ కనుక సహకరిస్తే నేనే ఒకరోజు వస్తా, నేనే ఫీల్డ్ మీదకి వస్తా, దానికి మనమే ఫెన్సింగ్ వేసుకోవాలని చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. నేను కమిషనర్ గారికి చెప్తా ఉన్నా, నేను డెఫినెట్గా మళ్ళీ రెవెన్యూ మినిస్టర్ గారు కూడా ఒక ఉత్తరం రాస్తా, మీకు అవసరమైతే మీ ముఖ్యమంత్రి గారు కూడా ఉత్తరం రాస్తా, స్పందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. స్పందించకపోతే ప్రజలే స్పందిస్తారని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మీరు అనేకం చూస్తున్న హైదరాబాద్లో ఎంత బాధ ఉందో, అనేక పార్కులు ఆక్రమించుకుంటూ ఉంటారు, లేఅవుట్లలో ఖాళీ స్థలాలు ఆక్రమించుకుంటూ ఉంటారు, అన్ని ఇవే దందాలు ఉన్నాయి. ఇలా పేరుకే తప్ప ఇప్పుడే నేను ఒకడికి పోయొచ్చు. లేట్ ఎందుకైందంటే కొంపల్లిలో మన ఈ పక్క పని ఉంటుంది, కొంపల్లి బ్రిడ్జ్ అంటుంది దాన్ని. ఆ బ్రిడ్జ్ పక్క కొట్టి ఓ 7-8 ఖాళీ ఉన్నాయి, ఎక్కడెక్కడ మూసేసి డ్రైనేజ్ రాకుండా మొత్తం 4 ఫీట్ల నీళ్ళని టాయిలెట్ల దగ్గర నీళ్ళు కిందికి పోతాయి. ఎట్లా పోవాలంటే సప్పు లేదు. అంటే ఒక 4-5 కాలనీలు వేల మంది జనం టాయిలెట్ పోవడానికి ఆస్కారం లేదు, మొత్తం నీళ్లు ఉల్టా నీళ్ళు తిరుగుతూ ఉన్నాయి ఊళ్ళో. మనకు తెలుసు ఒక పూట లేకపోతే ఎంత బాధపడుతూ చూస్తారు. అయినా స్పందన లేదు. 4 నెలల నుంచి అది నేను స్వయంగా పోయి చెప్పతే కూడా కాదు, ఇక నేనే పోయి చక్కగా చేసి పట్టకపోయినా దాన్ని మొత్తం తీసేసి నీళ్లు పట్టడం తీసి వచ్చిన నా బాధ్యత కానీ ఆ బాధ్యత చేయాల్సింది మీకు మీ పాలక మండలి చేయాలి, మీ కమిషనర్ గారు చేయాలి, ఇక్కడ వ్యవస్థలు చేయాలి. కాబట్టి ఇక్కడికక్కడ వ్యవస్థలు చక్కగా పనిచేసినప్పుడు ఇట్లాంటి పరిస్థితులు రావు. వ్యవస్థలు ఎక్కడో తన బాధ్యత మర్చిపోయినప్పుడు ఇట్లాంటి పరిస్థితి వచ్చే ఆస్కారం ఉంది. మాలాంటి వాళ్ళం ఇట్లా తీసుకుపోయి చేయాలనేటువంటిది ఉండదు. మాకు నా 25 ఏళ్ళు నేను చూసిన మీరు ఏమనుకోవద్దు, ఇలా పల్లెటూర్లల్లో చిన్న సమస్యతో చక్కగా కూర్చొని చర్చించుకొని చేస్తారు. ఇక్కడేమో ఒక ఇంటికి ఒకరికి సంబంధం ఉండదు, ఆ బంధం ఉండదు, అనుబంధం ఉండదు, ఐక్యత ఉండదు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి జీవిస్తారు కాబట్టి వాళ్ళతో చాలా బాండేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి భయపడతారు కాబట్టి ఇట్లా చేస్తారు. కానీ అదే ఊర్లలో అయితే నిలబడతారు, తీయమని తీస్తారు, కూలగొట్టమని కూలగొడతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ చాలా కష్టమవుతారు. ఇక్కడ తప్పకుండా ప్రజలు ఐక్యమై చేసుకోవడం కంటే కూడా ప్రజాప్రతినిధులుగా మీరు ఇట్లాంటివి ఉన్నప్పుడు అందరు పోవాలి, మీరు తీసుకోవాలి కదా సంగతి తెలుసుకోవాలి, లేకపోతే మనం ఆ పని చేసేవాళ్ళు తప్ప వేరే మార్గాలు ఉండవు. ప్రజలు, నేను మళ్ళీ చెప్తున్నా, ఊర్లలో ఉండే చైతన్యం, ఊర్లలో ఉండే ఐక్యత, ఊర్లలో ఉండే పటుత్వం ఇక్కడ ఉండదు. ఉండదు కాబట్టే ఇన్ని రకాల ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ అంతా బతకచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఎక్కువ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఆ ఇంటి ఆయన ఏం చేస్తుందో తెలియదు, ఆ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా వీళ్ళకి తెలియదు. గట్లాంటి బతుకులు కాబట్టి డెఫినెట్గా ఇవాళ కమిషనర్ గారికి ఇట్లాంటి ఎక్కడెక్కడ పార్కుల ఆక్రమణ, చెర్లలకు మురికి నీళ్ళు వచ్చేటువంటి పద్ధతి, ఇవాళ ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తుల ఆక్రమణ, ఇట్లాంటి ప్రజల అవసరాలతో ఉండేటువంటి వాటిని ఆక్రమించిన పద్ధతి అలౌ చేయొద్దు. ఎట్టి పరిస్థితి కూడా మీరు ఎట్టి పరిస్థితి కూడా అలౌ చేయొద్దు. ఒకవేళ అట్లాంటివి ఉంటే మా దృష్టికి తీసుకురండి చెప్పి మనవి చేస్తూ నేను మళ్ళీ మీకు చెప్తున్నా, నా మీద అపారమైన నమ్మకంతో మీరు ఓట్లేసి గెలిపించారు. డెఫినెట్గా ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సమున్నతమైన ఎత్తాన్ని మీకు హామీ ఇస్తున్నాను. చాలా మంది ఏంటంటే ఇది వస్తాడా చేస్తాడా, నేను నాకు తెలిసి పార్లమెంట్కి అటెండ్ చేసిన రోజులు మినహాయిస్తే అన్ని రోజులు ఇక్కడ తిరుగుతున్నాను నేను. ఎవ్రీడే నాకు ప్రజలు నాకు విఐపీ లెక్క ఫీల్ అవుతాను. నేను డాక్టర్ పేషెంట్ ఎట్లా విఐపీ, ప్రజలు నాకు విఐపీ లెక్క ఫీల్ అవుతున్నాను. నేను రాత్రి నేను అంతా కూర్చొని నాకు వచ్చిన దరఖాస్తులు, వచ్చిన పనులు అవన్నీ చేసి నేను అందరితో మాట్లాడినా, జిహెచ్ఎంసీ కమిషన్తో మాట్లాడినా, ఎంఏయుడి అధికారులతో మాట్లాడినా, మినిస్టర్ గారితో మాట్లాడినా. ఇప్పుడు మీరు చెప్తున్న 169 కోట్లు వాళ్ళకు అలౌ చేస్తారా లేదా ఒక వ్యూ చెప్పండి. లేక వాళ్ళు చెప్పేంత వరకు కావు నాకు తెలుసు. కమిషనర్ గారికి ఇప్పుడు మీరు అయిపోతుంది కాబట్టి పాలక మండలి, మీరు ఇంకొక రెండు టర్మ్లో, ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటేనేమో మీరు ఏం కాకపో, మీ సర్వాధికారం అది. కానీ 2 రోజులు అయితే మీరు అయిపోతుంది కాబట్టి రేపు ఇబ్బంది ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను వారితో కూడా మాట్లాడిన డెఫినెట్గా ఏది ఏమైనా మీ సహకారంతో, మీ అనుభవంతో కలిసి మళ్ళీ ఈ నిజాంపేట మున్సిపాలిటీ కార్పొరేషన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి మనవి చేస్తూ నమస్కారం.